నమస్కారం, R T I nine news కి స్వాగతం. కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు ఎస్సీ వర్గీకరణ ప్రయత్నాలు మానుకోవాలని, ఎస్సీ వర్గీకరణకు వ్యతిరేకంగా దళితుల ఐక్యత కోసం మాలల మహా పాదయాత్ర భద్రాచలం నుండి హైదరాబాద్ వరకు ముప్పై ఎనిమిది రోజులు వెయ్యి కిలోమీటర్లు, పదహారు జిల్లాలు ముప్పై ఐదు నియోజకవర్గాలు పిల్లి సుధాకర్ మాలల మహాపాదయాత్ర ఘట్కేసర్ మున్సిపాలిటీలోనికి చేరుకున్న సందర్భంగా ఘట్కేసర్ మున్సిపల్ మాల మహానాడు అధ్యక్షుడు ఎజ్జల రఘు ఆధ్వర్యంలో పాదయాత్ర చేపట్టిన పిల్లి సుధాకర్కు మహిళలు మంగళహారతులతో స్వాగతం పలికి నుదుట తిలకందిద్ది ఆహ్వానిస్తున్నారు. ఈ పాదయాత్ర ఘట్కేసర్ చేరుకునేసరికి నేటికి వెయ్యి కిలోమీటర్లు నడిచారు. ఘట్కేసర్లోని అంబేద్కర్ విగ్రహానికి పూలమాల వేసి నివాళులర్పించిన సందర్భంగా పిల్లి సుధాకర్ మాట్లాడుతూ, అన్నదమ్ముల్లా కలిసి ఉన్న మాల మాదిగల మధ్య వర్గీకరణ పేరుతో కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు చిచ్చులు పెడుతున్నాయని, ఈ ప్రయత్నాలు మానుకోవాలని సూచించారు. కార్యక్రమంలో జాతీయ మాల మహానాడు ప్రధాన కార్యదర్శి బైరు రమేష్, రాష్ట్ర అధ్యక్షులు పిల్లి సుధాకర్, రాష్ట్రీయ వర్కింగ్ కమిటీ అధ్యక్షుడు చిప్పల నర్సింగరావు, రాష్ట్ర ఉపాధ్యక్షుడు రవికాంత్, జిల్లా కన్వీనర్ గుజ్జుక పరశురాం, జిల్లా ఉపాధ్యక్షులు పడిగా ఆంజనేయులు, ఘట్కేసర్ మండలం మున్సిపల్ అధ్యక్షుడు ఎజ్జల రఘు, ఉమ్మడి మండల అధ్యక్షుడు గన్మల్ల మల్లేష్, ప్రధాన కార్యదర్శి గుమ్మడి మురళీమోహన్, స్థానిక నాయకులు మేకల దాసు, మేకల పద్మారావు తదితరులు పాల్గొన్నారు. R T I nine news, Ghatkesar, Keesara bureau reporter Talka Ramulu.
నిర్వీర్యమైంది. ఈ రోజు జాతికి ఆపద వచ్చిందనగానే నేను మొదటి వరుసలో ఉంటాని కొంతమంది గుంట నక్కలు కొన్ని కొన్ని గుంట నక్కలు వేషాలు వేసినా కూడా ఎక్కడ మడమ తిప్పకుండా ఇచ్చిన మాటకు తప్పకుండా నేను ఒక్క అడుగు కూడా ఏ వాహనం ఎక్క వెయ్యి కిలోమీటర్ కాదు, ఇప్పటికే నాకు తెలిసిన లెక్కల ప్రకారం ఇంటెలిజెన్స్ లో ఇచ్చిన లెక్కల ప్రకారం పన్నెండు వందల కిలోమీటర్లు దాటింది ఇప్పటికే ఈ రోజు వరకే ఇక్కడికి. అంటే అయినా కూడా మేము చివరి వరకు కూడా మాకెక్కడ ఇరవై ఎనిమిది తారీఖు తర్వాత పర్మిషన్ లేవు గ్రేటర్ హైదరాబాద్లో, అయినా కూడా అక్కడికి వెళ్ళి అక్కంచెలు కూడా మేము ఎట్లెళ్ళాలన్న దాని మీదే పరేడ్ గ్రౌండ్ లో జరిగే సభ వరకు కూడా సింహ గర్జన సభ వరకు కూడా ఇదే రకంగా కొనసాగుతూ ఉంటది. మధ్య మధ్యలో హాల్టింగ్ ఉంటది. మీ అందరి సహ సహకారాలతోటి అంబేద్కర్ దీవెనలతోటి పిల్లి సుధాకర్ గారు ఇక్కడికి రావడం అనేది ఇది ఒక చరిత్ర. ఈ చరిత్రను ఖచ్చితంగా ప్రతి గ్రామ గ్రామాన, ప్రతి మాడ వాడన, ప్రతి మాలపల్లిలో చెప్పుకునే విధంగా ఇది పుస్తక ఆవిష్కరణ రకంలో మేము తీసుకొస్తామని తెలియజేస్తూ ఈ అవకాశం ఇచ్చిన మిత్రులందరికీ ధన్యవాదాలు. సహకరిస్తున్న పోలీసు మిత్రులందరికీ కూడా మరొకసారి ధన్యవాదాలు తెలియ ఇప్పుడు.
జై భీమ్, జై భీమ్, జై భీమ్.
కొనసాగిద్దాం
అంబేద్కర్ గారి ఆశయాలను కొనసాగిద్దాం. బుద్ధుడు పూలే అంబేద్కర్ ఆశయాలను పోరాడదాం మనువాదులకు వ్యతిరేకంగా, పోరాడదాం మనువాదులకు వ్యతిరేకంగా. వర్ధిల్లాలి పిల్లి సుధాకర్ గారి నాయకత్వం, వర్ధిల్లాలి పిల్లి సుధాకర్ గారి నాయకత్వం.
భవిష్యత్తు మంచిగా ఉంటుంది కాబట్టి మనందరం కూడా ఐక్యంగా మాలల యొక్క అస్తిత్వాన్ని కాపాడుకోవడానికి కలిసి రావాల్సిందిగా అంబేద్కర్ వాదం మీద దెబ్బ కొడతానికి, ఈరోజు వర్గీకరణ వాదం తీసుకొచ్చిన మనువాదులను తరిమి కొడతానికి మాలలందరూ ఐక్యంగా ఉండాల్సిందిగా మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ యొక్క పాదయాత్ర హైదరాబాద్ చేరుకుంటుంది కాబట్టి రెండు రోజులు ఎల్లుండి జరిగేటువంటి అంటే రెండు రోజుల సమయం ఉంది. ఒకటో తారీఖున పెద్ద ఎత్తున లక్షలాది మంది మన శాసనసభ్యులు సహచర సంఘాలు కలిసి ఏర్పాటు చేసిన సభ మాలల సింహగర్జన సభ ఉంది. కాబట్టి ఆ మాలల యొక్క సింహగర్జన సభకు ఒకటో తారీఖు మధ్యాహ్నం పన్నెండు గంటల వరకు పెద్ద ఎత్తున లక్షలాదిగా తరలిరావాల్సిందిగా పేరు పేరున ప్రతి ఒక్కరికి ఆహ్వానిస్తూ ఈ యొక్క మాలల సింహగర్జన సభలో పాల్గొంటేనే మన అస్తిత్వాన్ని కాపాడుకునే వాళ్ళం అవుతాం. లేకపోతే మాత్రం మాలలు లేరని చెప్పి ఏదైతే ప్రచారం చేస్తుంటో అది నిజమైన ప్రచారం కూడా జరుగుతుంది. కాబట్టి దయచేసి ప్రతి ఒక్కరు కూడా బయటికి వెళ్లాల్సిందిగా మాలలు మాలలు చెప్పుకుంటూ మన యొక్క ఉద్యమాన్ని నిర్మించే ప్రతి ఒక్కరికి మద్దతు ఇవ్వాల్సిందిగా కోరుకుంటూ ఈ రోజు వెయ్యి కిలోమీటర్ల పాదయాత్రలో ప్రతి గ్రామంలో ప్రతి పల్లెలో నాకు సహకరించినటువంటి ఈ పాదయాత్రకు సహకరించినటువంటి మా రాష్ట్ర కమిటీకి, జిల్లా కమిటీకి, గ్రామ కమిటీలకు, మండల కమిటీలకు, జేఏసీ వాళ్ళకి, అదేవిధంగా ప్రతి సందర్భంలో రాత్రి బస కల్పించి మధ్యాహ్నం భోజనం ఏర్పాటు చేసి రాత్రి కూడా భోజనం ఏర్పాటు చేసి మాకు సర్వదా మా వెన్నంటే ఉన్నటువంటి మా సోదరులందరికీ పేరు పేరున ప్రతి ఒక్కరికి ప్రత్యేకమైనటువంటి ధన్యవాదాలు, వారికి రుణపడి ఉంటామని చెప్పి ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ భద్రాచలం నుంచి ఇప్పటివరకు కూడా మాకు ప్రతి సందర్భంలో ఒక ఒక వాళ్ళ యొక్క బార్డర్ అయిపోయినా కూడా ప్రతి సందర్భంలో పోలీసు సోదరులు మాకు సహకరించారు, మాకు వెన్నంటున్నారు. అవాంఛనీయ సంఘటన జరగకుండా ఈ యొక్క కార్యక్రమం దిగ్విజయం కావాలని చెప్పి భావించారు. కాబట్టి భద్రాచలం నుంచి ఇప్పటి వరకు సహకరించిన పోలీస్ మిత్రులకు, అదేవిధంగా మా యొక్క కార్యక్రమాన్ని ప్రతిరోజు ఇంటెలిజెన్స్ రిపోర్ట్ ద్వారా ప్రభుత్వాన్ని చేరుస్తున్నటువంటి మా ఇంటెలిజెన్స్ డిపార్ట్మెంట్ ప్రతి ఒక్కరికి, మీడియా సోదరులకు, ఎలక్ట్రానిక్ మీడియా, ప్రింట్ మీడియా సోదరులకు, సోషల్ మీడియా సోదరులకు, ప్రతి ఒక్కరికి, మరీ ముఖ్యంగా ఎప్పుడు లేనట్టుగా భద్రాచలం ఇప్పటి వరకు పెద్ద ఎత్తున ఆడపడుచులు, మా అమ్మలు, మా అక్కలు చాలా మంది ప్రతి చోట మంగళారతులతోటి దీవెనలు ఇచ్చినటువంటి వాళ్ళందరికీ కూడా వాళ్ళ పాదాలకు నమస్కారం తెలియజేస్తూ, జైలు తెలియజేస్తూ, సహకరించిన అందరికీ మరొకసారి ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, చివరిగా ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు దయచేసి వర్గీకరణ అంశాన్ని పక్కబెట్టి దళితుల యొక్క రక్షణకు కావాల్సినటువంటి, దళితుల యొక్క అభివృద్ధికి కావాల్సినటువంటి ఏవైతే ప్యాకేజీలు ఉంటాయో, పథకాలు ఉంటాయో వాటి మీద దృష్టి పెట్టాల్సిందిగా కోరుకుంటూ, వర్గీకరణతో నష్టపోయే జాతులలో మాల మాదిగలు ఉపకులాలు ఉన్నాయి కాబట్టి ఆ పదాన్ని దయచేసి ఎవరు కూడా దాన్ని ఎంకరేజ్ చేద్దామని చెప్పి పార్టీలు కూడా విజ్ఞప్తి చేస్తూ సహకరించిన ప్రతి ఒక్కరికి జై భీమ్ తెలుస్తాను. జై భీమ్, జై మాల, జై మాల. Thank you.
నాయకులకు మరియు పోలీసు అధికారులకు మరియు సోషల్ మీడియా మీడియా వాళ్లకు, ప్రెస్ ప్రెస్ వాళ్ళకు కూడా అందరికీ అందరికీ నా యొక్క ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నా. ఇప్పుడు ఇప్పుడు ఔటర్ రింగ్ రోడ్ దగ్గర భోజనాలు ఏర్పాటు చేసినామమ్మా. అందరూ అక్కడ దాకా వచ్చి భోజనాలు కూడా స్వీకరించాలని కోరుతూ.
ఎస్సీ వర్గీకరణ ప్రయత్నాల్ని మానుకోవాలని చెప్పి డిమాండ్ చేస్తూ జాతీయ మాల మహానాడు ఆధ్వర్యంలో భద్రాచలంలో గత నెల అంటే అక్టోబర్ ఇరవై ఐదో తారీఖున మాలల మహాపాదయాత్రను ప్రారంభించుకోవడం జరిగింది. ఈ యొక్క పాదయాత్ర ఈరోజు ఘట్కేసర్కు చేరుకోవడం, అది వెయ్యి కిలోమీటర్లు కావడం, ఇక్కడ పెద్ద ఎత్తున మా మాల సోదరులందరూ కూడా స్వాగతం పలికి ఉత్సవాలు చేసి అంబేద్కర్ గారి ముందు ఈ యొక్క పండుగ సందర్భంగా పండుగ లెక్క ఈ యొక్క వెయ్యి కిలోమీటర్ పాదయాత్ర జరుపుకోవడం జరిగింది. మా లక్ష్యం ఒకటే, ఈరోజు అసంబద్ధ అశాస్త్రీయమైనటువంటి రాజ్యాంగ విరుద్ధమైనటువంటి వర్గీకరణ అంశాన్ని ఈరోజు పాలకులు మా ముందు తీసుకొచ్చి అన్నదమ్ముల లెక్క ఉన్నటువంటి మాలా మాదిగల మధ్యన వైషమ్యాలు సృష్టించే ప్రయత్నం చేస్తాము. ఇది మాలలంటే ఏదో మాదిగలకు వ్యతిరేకమనో లేదు ఇంకో పార్టీకి వ్యతిరేకం కాదు. ఈ యుద్ధం కూడా ఇది మాలా మాదిగలకు సంబంధించిన పంచది కాదు. ఇది అంబేద్కర్ వాళ్ళకు మనువాదులు జరుగుతున్నటువంటి పోరాటం అని చెప్పి సందర్భంగా తెలియజేస్తూ, ఈరోజు విభజించు పాలించు అనే ఏ నినాదం అయితే మనువాదం తీసుకొచ్చిందో ఆ మనువాద వారసులుగా ఈరోజు వర్గీకరణ పేరుతోటి మాల మాదిగలను ఉపకులాన్ని మొత్తం కూడా ఏబీసీలుగా వర్గీకరించే ప్రయత్నం జరుగుతుంది. దానికి మేము విరుద్ధం. ఇది రాజ్యాంగంలోని ఆర్టికల్ త్రీ ఫార్టీ వన్ యొక్క రాజ్యాంగ మౌలిక సూత్రాలకు ఇది పెద్ద దెబ్బ, గుడ్డలు పెట్టలాంటిది. కాబట్టి రాజ్యాంగాన్ని కాపాడుకోవాల్సిన బాధ్యత మాలల మీద ఉంది. కాబట్టి అది డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారు తన త్యాగం త్యాగాలు చేసి ఎన్నో త్యాగాలు చేస్తే ఆ యొక్క రిజర్వేషన్ పొందుపరిచిన ఆర్టికల్. ఈరోజు మనువాదులు ఆర్టికల్ను దెబ్బతికొట్టి దాని ఉన్న రిజర్వేషన్ కొలగొట్టి మాకు ఉన్నటువంటి చట్టపరమైన హక్కుల్ని ఏవైతున్నాయో వాటిని వాటి మొత్తం ధ్వంసం చేసే ప్రయత్నం జరుగుతుంది. కాబట్టి వాటిని కాపాడుకోవడానికి ఈరోజు మానవ జాతి మొత్తం కూడా బయట రావాల్సిన సందర్భం, ఆవశ్యకత ఎంతైనా ఉందని చెప్పి ఈ విషయాన్ని ప్రతి మాల గడపలో, పల్లెలో, జిల్లాలలో చెప్పుకుంటూ ఈరోజు ఈ యొక్క భావ వ్యాప్తి చేసుకుంటూ ఈరోజు హైదరాబాద్ చేరుకోవడం జరిగింది. రేపు ఈ యొక్క హైదరాబాద్కు ఒకటో తారీఖు చేరుకుంటూ మొత్తం పూర్తవుతుంది. కాబట్టి వేలాది మంది, లక్షలాది మందితోటి బహిరంగ సభ కూడా ఏర్పాటు చేసుకోవడం జరిగింది. మాలల సింహగర్జన పరేడ్ గ్రౌండ్లో ఒకటో తారీఖు మధ్యాహ్నం పన్నెండు గంటలకు మొదలవుతుంది. దయచేసి వేలాది మంది మాలలు తరలి రావాలని చెప్పి, లక్షలాదిగా తరలి రావాలని చెప్పి కోరుకుంటూ వర్గీకరణ ప్రయత్నాలను విరమించుకోవాలని చెప్పి కృష్ణమాదిగ కూడా ఉమ్మడి సమస్యల మీద కలిసి రావాల్సిందే కోరుతాను. జై భీమ్.